Hi friends, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫేస్కి ఎంత రాసుకుంటున్నాను అని అనుకుంటున్నారా? ఇది చాలా న్యాచురల్ అయిన ఫేస్ ప్యాక్ అండి. ఇది చాలా ఈజీ. మన ఇంట్లోనే మన పూర్వం నాటి అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు, అలాగే పుట్టిన బేబీస్కి కూడా చేస్తారు కదా, బాడీకి అంతా రాసి తర్వాత స్నానం చేపిస్తారు. అదైతే నేను ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటున్నాను. ఏం లేదు, ఇది చాలా సింపుల్. మనకి ఇంట్లో పెరుగు మీద వచ్చే మేగడు ఉండిద్ది కదా, అది అట్లాగే పసుపు, ఆ రెండు బాగా కలిపేసి అది ఫేస్కి, మనకి బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి అంతా రాసేసేసుకొని ఒక అరగంట లేకపోతే గంట అట్లా ఉన్న తర్వాత స్నానం చేస్తే ఫేస్ అనేది గ్లో అయిద్ది, చాలా మంచిగా వర్కౌట్ అయిద్ది. ఇదేమన్నా ఆర్టిఫిషియల్ అయితే అస్సలు కాదు, న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఇట్లా అయితే చేసుకోవచ్చు. ఇది వారానికి 2 టైమ్స్ అయినా వాడుకోవచ్చు, ఏం కాదండి. ఇట్లా రాసుకొని శుభ్రంగా స్నానం చేస్తే చాలా గ్లో ఉండిద్ది. అది ఎవరికైనా కానీ యూస్ఫుల్ అయిద్ది. అది చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని ఏమి ఉండదు, ఎవరికైనా ఉపయోగపడిద్ది. అసలు దీంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అది జస్ట్ మేగడ పసుపే కాబట్టి. ఇదేంటంటే ఎవరికన్నా కొత్తగా అంటే ఎవరికైనా తెలియని వాళ్ళైనా ఉపయోగించుకుంటారు అన్నట్టు ఇదైతే వీడియో అయితే తీశాను. నేనైతే ఒళ్ళు బద్దకంతో 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అయితే రాసుకుంటాను. కానీ ఇది వారానికి 1 టైమ్స్ రాసుకుంటే చాలు, మంచి ఫేస్ గ్లో చాలా బాగుండిద్ది. ఇంకా ఇదైతే రాసుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయిద్ది. ఇంకా ఫేస్కి మొత్తం పసుపు అయితే రాసేసేసుకున్నాను. అదే I mean మీగడ అంతా కలిపి అయితే రాసేసుకున్నాను. ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత కొంచెం సేపటికి లైట్గా జిడ్డులాగా అనిపించింది, ఎందుకంటే మీగడ కదా రాసుకుంది, కొంచెం లైట్గా జిడ్డులాగానే అనిపించింది. ఇంక ఇక్కడ మా పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపిద్దామని బయటకి అయితే వచ్చేసాను. ఎందుకంటే మా వారు కొంచెం పని ఉందని వేరే ఊరు వెళ్ళారు. ఇంకందుకని ఈరోజు తీసుకొని పోవడానికి లేరుగా, ఇంకా వ్యాన్కి అయితే పంపించేద్దామని. వ్యాన్ ఏంటంటే 8 కల్లా వచ్చిద్ది. ప్రతిరోజు మా పిల్లలు రెడీ అయ్యేసరికి 8:30 అట్లా అయితే అయిద్ది. అందుకని ప్రతిరోజు మా వారు వదిలిపెడతారు. ఇంక ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్ కొంచెం తొందరగా నిద్ర లేచి వాళ్ళని కూడా తొందరగా లేపి రెడీ చేసి మరీ వ్యాన్కి అయితే పంపించేస్తున్నాను. ఎందుకంటే వ్యాన్ కరెక్ట్గా వచ్చిద్ది, 8 కల్లా పంపించచ్చు. కాకపోతే వీళ్ళు తినరండి మా ఇంట్లో పిల్లలు. 7ంటికి నిద్ర లేచి నిదానంగా రెడీ అవుతారు. అందుకని మా వారి చేత పంపించడమే, లేకపోతే ప్రతిరోజు ఇంటి ముందుకు వ్యాన్ వస్తూ ఉండిద్ది. ఇంకా వీళ్ళు వెళ్ళకపోవడమే కారణం. ఇంక ఇక్కడ ఏంటంటే బుక్స్ మా బాబు అసలు ఎన్ని ఉన్నాయో, అసలు నేను అక్కడి నుంచి ఇక్కడ మోసుకొచ్చేలోపు అసలు నాకే ఎంత బరువుగా అనిపించింది. అట్లాంటిది వీడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి మోసుకొని రావాలి, అట్లా మోస్తున్నాడు ఏందో అని అనిపించింది. ఇంకా బుక్స్లో అంటే బ్యాగ్లో అనవసరమైన బుక్స్ అవన్నీ తీసి పక్కనైతే పెట్టేశాను. ఎన్ని పెట్టుకున్నాడో ప్రజెంట్ ఎగ్జామ్స్ కదా, అన్ని బుక్స్ అవసరం లేదు, కానీ అన్ని బుక్స్ తీసుకొని వెళ్తున్నాడు. ఇంకా అందుకని అనవసరమైన బుక్స్ అన్నీ తీసి పక్కనైతే పెట్టేశాను. ఎన్ని వచ్చినాయి. ఆ తర్వాత కొంచెం బ్యాగ్ అనేది ఫ్రీ అయితే అయింది. ఇంక ఈలోపు వ్యాన్ అయితే రానే వచ్చేస్తుంది.
ఇంకా వ్యాన్ కరెక్ట్గా 8:10కి అట్లా అయితే వచ్చేసిద్ది. అంటే కొంచెం అటు ఇటు 8 or 8:10 అట్లా అయితే అయిద్ది. ఇంక వ్యాన్ వస్తుందిగా, వ్యాన్లో అయితే ఎక్కిస్తున్నాను. వ్యాన్లో ఏంటంటే కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండదు. ఈ స్కూల్ వ్యాన్స్ ఏంటంటే ఒకేసారి ట్రిప్పులు ఒక ఫస్ట్ ట్రిప్ సెకండ్ ట్రిప్ అంటారు, కానీ ఫస్ట్ ట్రిప్ లైన్ సెకండ్ ట్రిప్ line పిల్లలు చాలామంది అంటారు. ఇరుకు ఇరుక్కొని మరీ వెళ్ళాల్సి వచ్చింది. ఫ్రీగా కొంచెం కూర్చోడానికి కూడా ఉండదు. ఇంకేంటంటే కొంచెం పర్లా స్కూల్ అనేది దగ్గర కాబట్టి కొంచెం అటు ఇటు అడ్జస్ట్ అయ్యి వెళ్ళడమే. నార్మల్గా అయితే కొంచెం ఇరుగ్గా ఉండిద్ది వ్యాన్స్. ఇంకా పిల్లలు అయితే వెళ్ళారు. ఇంకా నేను బుక్స్ చూడండి ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా వాళ్ళకి ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ అలాగే లంచ్ బాక్స్ మొత్తం పెట్టి అయితే పంపించేశాను. ఇంకా బుక్స్ అన్నీ తెచ్చేసేసి ఇల్లంతా శుభ్రం అయితే చేసేసుకొని ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యాను. మనకి ఫేస్ గ్లో అనేది ఆటోమేటిక్గా తెలిసిపోయిద్దండి. నా ఫేస్ ఇదివరకు మీద కొంచెం పర్లా, అంటే మనకి ఒక రోజు కాకుండా మనం రెగ్యులర్గా వారానికి ఒకసారి లేకపోతే వారానికి 2 సార్లు అలా యూస్ చేస్తూ ఉంటుంటే మనకు ఆ డిఫరెన్స్ మాత్రం కంపల్సరీగా తెలిసిద్ది. ఎవరన్నా న్యాచురల్గా ఫేస్ ప్యాక్స్ కావాలి అని అనుకుంటే మాత్రం ఇది కంపల్సరీగా ట్రై చేయండి. కంపల్సరీగా వర్కౌట్ అయితే అయిద్ది, చాలా బాగా యూస్ఫుల్ అయిద్ది. దీంట్లో పెద్ద కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి మనం శుభ్రంగా వాడుకోవచ్చు. పిల్లలకు కూడా అప్లై చేయొచ్చు, ఏమీ కాదు. నేనైతే మా పాప మరీ చిన్నప్పుడైతే ఇలా ఒంటికి మొత్తం మీగడ పట్టించేసేసి స్నానం అయితే చేపించేదాన్ని. ఇంకా ఆ తర్వాత ఇంకా బొట్టు కూడా పెట్టేసేసుకొని ఇంకా పూలు అయితే పెడుతున్నాను. నేను మార్నింగే పూలు అయితే తెప్పించుకున్నాను. మా వారు ఊరికి వెళ్ళే ముందు పూలు తెచ్చి ఇవ్వంటే మార్నింగ్ తెచ్చిచ్చేసేసి ఇంకెళ్ళిపోయారు. ఎందుకో నేను పూలు మాత్రం పర్టికులర్గా బయట అయితే అస్సలు ఇంట్లో అంటే ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయి, వాటికైతే అస్సలు కోసుకోను. ఇంకెప్పుడు బయటే తెప్పించేసేసుకుంటాను. ఎందుకు నాకు ఇంక అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా పూజ చేసుకొని ప్రశాంతంగా ఫ్రైడే కదా ధూపం అయితే వేసుకుంటే ఎంత హాయిగా అనిపించిందో, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడైనా కానీ ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా బాగా అనిపించిద్ది. కుదరక చేసుకోకపోవడం కానీ ప్రతిరోజు చేసుకోవడం మా వారికి చాలా ఇష్టం. ప్రతిరోజు చేస్తారు కూడా. నేను ఇంట్లో పనులన్నీ చేసి పెడితే, కాకపోతే నేనే కొంచెం ఇంట్లో పనులు చేయను. ఇంట్లో పనులు మార్నింగ్ చేసినప్పుడు మాత్రం కంపల్సరీగా దీపారాధన చేసే కాలేజీకి అయితే వెళ్తారు. అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మా ఏంటంటే టిఫిన్ పొద్దున్న చపాతీలు అయితే చేశాను, బంగాళదుంపల ఫ్రై అయితే చేశాను. ఇంకా లంచ్ బాక్స్లో కూడా బంగాళదుంపల ఫ్రై పెట్టేసేసాను. ఇంకా నేను చపాతీలు ఏం చేసుకోలేదు, పిల్లల వరకే చేసి పంపించేసాను. స్కూల్కి ఆలస్యం అయిద్ది, అందులో వ్యాన్కి వెళ్ళాలన్నట్టు. ఇంక నేను ఇక్కడ దీపారాధన చేసుకొని పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు కూడా చపాతీలు అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ కర్రీ ఉంది కాబట్టి ఓన్లీ చపాతీలే ఒక 2 అలా చేసుకుంటున్నాను, 2 లేకపోతే 3. ఇంకా మా వారు మాత్రం టిఫిన్ అలా చేసేయలేదు, మార్నింగ్ ఉదయాన్నే 6కి అలా వెళ్ళిపోయారు. ఇంకా చపాతీలు అయితే తింటున్నాను. ఇక్కడ ఏంటంటే నాకు టైం అరౌండ్ 11 అలా అయితే అయింది. ఇంకా చపాతీలు తినేసేసి కొంచెం అట్లా రిలాక్స్ అయిన వెంటనే ఇంకా ఎందుకో టీ అయితే తాగాలనిపించింది. ఎక్కువ అయితే నేను ఆల్మోస్ట్ మార్నింగ్ టిఫిన్ కొంచెం ఆలస్యమే అయిద్ది. వీళ్ళు వెళ్ళిపోయినా కూడా 9కి నేను నిదానంగా 10కి అట్లా అయితే చేసుకుంటాను, తింటాను. ఇంకా నార్మల్ టైమే కాకపోతే నాకైతే కొంచెం టీ అయితే తాగాలనిపించింది.
దీపారాధన అయితే అయిపోయింది. నాకైతే చాలా ప్రశాంతంగా చాలా పాజిటివ్గా అనిపించింది. ఎందుకో ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేసుకున్నా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. దీపారాధన అనేది ఒక పాజిటివ్గా మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అని అనిపించింది. కానీ కుదరదు కదా, నేను పూజలప్పుడు ఎక్కువ మంగళవారాలు, శుక్రవారాలు, ఫ్రైడేస్ అలా అయితే చేసుకుంటాను. సాటర్డేస్ నార్మల్గా ఇంకా ఎప్పుడన్నా పండగలప్పుడైతే కంపల్సరీ. కానీ రోజు చేయాలనేది మా వారికి ఇష్టం పూజ. కానీ ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కొక్కసారి కుదిరిద్ది. కుదిరినప్పుడు చేసుకుంటాం, కుదిరినప్పుడు చేసేదైతే ఏం లేదు కదా. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ధూపం కూడా వేసుకున్నా కదా, ఎప్పుడైనా ధూపం వేసుకుంటే ఇంట్లో చాలా బాగా అనిపించింది మనకు కూడా చాలా పాజిటివ్గా. ఇంకా ఆ తర్వాత టిఫిన్ అయితే చేసుకున్నాను కదా, టిఫిన్ అయితే తినేసేసా. పిల్లలు మార్నింగే వెళ్ళిపోయారు, ఈరోజు వ్యాన్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను చపాతీలు అయితే పిల్లలకి టిఫిన్గా చేసి పెట్టాను. సేమ్ నేను కూడా ఇంకా అవే తినేసేసాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు టైము 11 అలా అయితే అయింది. 11, 10:30కి అట్లా అయితే నా పూజ అటు ఇటు కంప్లీట్ అయిపోయింది. కొంచెం ఇంట్లో పూజ అంటే మార్నింగ్ అయితే తొందరగా అయిపోద్ది, కానీ ఇట్లా మనకి పిల్లలు వెళ్ళిన తర్వాత అంటే కొంచెం మళ్ళీ అంతా శుభ్రం చేసుకొని అదంటే కొంచెం ఆలస్యం అయిద్ది అటు ఇటు. అదే మార్నింగ్ అనుకోండి 6 కల్లా అట్లా అయిపోయిద్ది. కానీ ఏంటంటే నాకు మార్నింగ్ చేసుకోవడానికి కుదిరిద్ది. కాకపోతే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఇల్లంతా ఏదోలాగా అనిపించిద్ది. అంతా వాళ్ళు తినేసి అక్కడంతా వేసేసి మళ్ళీ ఇంకోసారి కసు ఊడవాల్సి వచ్చింది. ఎందుకో నాకు దీపారాధన చేసుకున్న తర్వాత వెంటనే కసు ఊడవ బుద్ధి కాదు, నాకు ఎందుకో నచ్చదు అది నాకు అంతగా. అందుకని వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఇంకా ఇల్లంతా శుభ్రం చేసి చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకుంటాను. ఎక్కువ ఎట్లాగే చేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు వచ్చేదాకా ఇల్లంతా చాలా బాగా అనిపించిద్ది. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కొంచెం అట్లా ఇట్లా అయిపోయి అక్కడ ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు కదా, ఇంక అందుకన్నట్టు. ఇంకా మార్నింగ్ చేసుకుంటేనే మంచిది. మార్నింగ్ 6 లోపు చేసుకుంటే చాలా మంచిది పూజ అనేది. ఇంకా నాకైతే టీ అయితే కాగుతుంది.
ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. నేను చాలా వరకు టీ పెట్టుకోను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే తాగేది. మా వారు అస్సలు టీ అనే మాటే తాగరు, టీ ఆర్ కాఫీ ఏది తాగరు. పాలు కూడా ఇంకెప్పుడన్నా ఒకసారి. ఇంకా నా కోసం ప్రత్యేకించి ఒక్కలం పెట్టుకోవాలంటే టీ, అందులో టీ అస్సలు పెట్టుకోలేను. నేనంత టీ లవర్నైనా కానీ ఒక్కదాని కోసం మాత్రం పెట్టుకోలేను. ఇంక అందుకని ఎప్పుడన్నా తాగాలనిపిస్తే మాత్రం కంపల్సరీగా పెట్టుకొని ఇంకా ఆ రోజు అయితే తాగేసేస్తాను. ఇంకా టీ తాగిన తర్వాత ఇంకో తడి కూడా కొంచెం ఆరింది హెయిర్కి అలాగా. ఇంకా ఆ తర్వాత అయితే కొంచెం జడ అయితే వేసుకొని ఇంకా బొట్టు అయితే పెట్టేసేసుకొని కాటుకైతే పెట్టుకుంటున్నాను. ఇదివరకు అయితే మా అమ్మ మా అమ్మమ్మ చిన్నప్పుడైతే ఎక్కువ తలస్నానం చేసినప్పుడు కాటుక పెట్టుకుంటే మంచిది మంచిది అని అంటారు. అది ఎందుకో తెలియదు కానీ మా అమ్మ మాత్రం తెగబెట్టేది నాకు ఒక 5 ఇయర్స్ దాకా అయితే. ఇంకా రెడీ అయితే అయినాను. నాకు ఈ శారీ అంటే చాలా ఫేవరెట్, నాకున్న శారీస్లో చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్. నేను మీషోలో బుక్ చేశాను. చాలా అంటే చాలా మెత్తగా అసలు చాలా స్పాంజ్గా ఎంత బాగుండిద్దో. ఇంకా ఆ తర్వాత బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసి ఇంకా టైం అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా అవంతట అవే అవుతాయిలే అని. ముఖ్యంగా బట్టలకైతే నాకంటే వాషింగ్ మిషన్ బాగా ఉతికిద్ది అని అంటారు మా వారైతే. ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేసిన తర్వాత నాకు ఎగ్జామ్స్ అయితే ఉన్నవి, అంటే నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఉన్నవి. ఇంక వాటి కోసమని ఒక 4 or 5 days నుంచి అయితే ప్రిపేర్ అవుతున్నా. నేనేంటంటే కరెక్ట్గా ఎగ్జామ్కి వన్ మంత్ ముందు అలా ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ రాయడమే, కానీ మంచిగానే వస్తాయిలేండి మార్క్స్, మరి అంత ఇదిగా అయితే రావు. ఇంకా ఎగ్జామ్స్ కదా అని ఒక 4 డేస్ నుంచి అయితే బాగా ప్రిపేర్ అవుతున్నా. ఈ 1 మంత్ బాగా గట్టిగా ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే ఎక్కువ కంప్యూటర్ సబ్జెక్ట్స్ ఉన్నాయని ప్రతిరోజు ఒక 2 or 3 hours అయితే ప్రిపేర్ అవుతాను. ఇంకా ఆ తర్వాత కొంచెంసేపు అయితే టీవీ చూసాను. పద్దాకలు ఎంత చదవటం అయినా కానీ పద్దాకలు అయితే చదువుకోలేముగా, అందుకని ఇంకొంతసేపు టీవీ అయితే చూసి ఇంకా లంచ్ అయితే చేసి కొంతసేపు అట్లా పనుకున్నాను. అంతలోకి మా పాప 3:30కి రానే వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత మా బాబు అయితే 5కి అయితే వచ్చేసారు. ఇంక వీళ్ళు 5కి 3:30కి ఇట్లా మా పాప అయితే రాగానే ఏం చేసావు ఏంది అని అడిగింది. కొంచెం ఫ్రూట్స్ ఉంటే కట్ చేసి ఇచ్చాను. పిల్లలు ఏంటంటే స్కూల్లో పెద్ద మనం ఏమి తినరు, పెద్ద ఫుడ్ కూడా ఎక్కువ అంత ఇదిగా ఏమి తినరు. ఇంక వాళ్ళకి ఏంటంటే ఇంటికి రాగానే ఏదైనా చేసి పెడితే తిందాము అన్నట్టు అయితే ఉంటారు ప్రతి పిల్లలు నాకు తెలిసినంత వరకు. అందులో ఏంటంటే వీళ్ళు అదేదో అన్నం మధ్యాహ్నం లంచ్ బాక్స్ పెడుతుంటే నాకు కొంచెం పెట్టు కొంచెం పెట్టు, ఎందుకంటే వాళ్ళ మేడమ్స్ వాళ్ళంట తొందరగా తినండి, ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు I mean చాలా సూపర్ అలాంటివి అయితే చెప్తారంట మా పిల్లలు చెప్తున్నారు. మరి వేరే స్కూల్లో ఏమో తెలియదు కానీ మా పిల్లలు వెళ్ళే స్కూల్లో మాత్రం ఫస్ట్ అయిపోతే గుడ్ అని అంటారంట. అందుకని వీళ్ళు ఏంటంటే వీళ్ళు గుడ్ అని అనిపించుకోవడానికి కొంచెం కొంచెం అయితే పెట్టించుకొని వెళ్తున్నారు. అప్పటికి నేను అరిశాను, అరిచినా కానీ మాకు కొంచెమే చాలు, మేము ఎక్కువ తినలేకపోతున్నాము, లేకపోతే మాకు వాంతులు అవుతాయి అట్లాంటివన్నీ చెప్పి కొంచెమే పెట్టించుకొని పోయేసరికి ఏంటంటే ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి బాగా ఆకలితో ఉంటారు కదా. ఇంకా అందుకని అయితే ఇంటికి రాగానే అది ఏదో ఒకటి చేస్తే బాగుండు, ఏదో ఒకటి తినాలని ఆ ఇంట్రెస్ట్తో ఉంటారు. నేనేమో అసలు ఈరోజు అసలు ఏమీ చేయలేదు, ఏమన్నా చేయాలన్న ఆలోచన కూడా లేదు, ఎందుకు ఏమైనా బయట నుంచి తెచ్చుకుంటారులే అని అనుకున్నాను. కానీ మా వారైతే రాలేదు, నాకు ఇంకా కొంచెం టైం పట్టిద్ది రావడానికి అని అన్నారు. ఇంకా సరే అని ఇంట్లో బొరుగులు అయితే ఉంటే బొరుగులతోటి ఉగ్గాని అయితే చేస్తున్నాను. ఇంకా బొరుగులతో ఉగ్గాని చేస్తా, ఇంకా పక్కన బజ్జీ అయితే చేస్తున్నాను, బంగాళదుంప బజ్జీలు. ఇంకా బజ్జీ కోసం అని అయితే శనగపిండి కూడా లేదు, ఇంకా బయటికి వెళ్తే తెమ్మంటే మా బాబాయ్ తెచ్చాడు శనగపిండి. ఇంక వాడు శనగపిండి తెచ్చిన తర్వాత ఇంక శనగపిండితోటి ఇంకా అట్లాగా ఒక ఎక్కువ అయితే చేయట్లేదు, ఎందుకంటే మేము ముగ్గురమే, మా వారు వచ్చేసరికి ఇంక చాలా టైం పట్టిద్ది అనేసరికి చాలా కొంచెమే చేస్తున్నాను, మా ముగ్గురికి సరిపోయేటట్టే. ఇంక ఇక్కడ ఏంటంటే కరివేపాకు వేస్తుంటే ఆ ఆయిల్ వచ్చి చింది పడిద్దని కొంచెం మా బాబునైతే ఇటు పక్కకైతే అన్నాను, ఎందుకంటే ఆయిల్ చింది పడితే మనకు మళ్ళీ బొబ్బలు అయితే వస్తాయని. ఇంకా ఆల్మోస్ట్ ఉగ్గాని అయితే అయిపోని వచ్చింది. ఇంకా ఆ తర్వాత కొంచెం బజ్జీలు అయితే చేయాలి. ఇదేంటంటే మనకి తొందరగా కూడా అయిపోద్ది ఇన్స్టెంట్గా. దీన్ని బయట డబ్బులు పెట్టి అట్లా కొనుక్కొని తింటారు, కానీ ఇంట్లోనే చాలా బాగుండిద్ది. మనం చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఉగ్గానీలోకి ఏంటంటే మెయిన్ ఈ పొడి, పుట్నాలు, కొంచెం కారము, కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, కొంచెం సాల్ట్ వేసుకొని పుట్నాల పొడి వేసుకుంటే అసలు ఇంక వేరే లెవెల్ చాలా బాగుండిద్ది.
ఇంకా ఆ తర్వాత బజ్జీలు కూడా ఒక 4-5 అయితే వేసాను, పెద్ద ఎక్కువ అయితే వేయకుండా. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మా బాబుకి, మా పాపకి, నాకు ముగ్గురికైతే ఇంకా గిన్నెలు అయితే వేసేస్తున్నాను. అప్పటికి పాపం పిల్లలు ఆకలి ఆకలి అని అన్నారు. ఈ లోపు పిల్లలకి ఏంటంటే ఇంకా నీళ్ళు కూడా పెట్టేసేసాను. ఒకేసారి తిన్న తర్వాత స్నానం చేసేసి, ఆల్రెడీ ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, కొంచెం ప్రిపేర్ అవుతారులే అని నెక్స్ట్ ఎగ్జామ్కి. ఇంకా ఉగ్గాని బజ్జీలు అయితే అయిపోయినాయి. ఇంకా ప్రశాంతంగా టీవీ గదిలోకి వెళ్ళి ఇంకా టీవీ చూస్తా తిందాము అంటే ఇంక మా పిల్లలు కూడా సరే అని అన్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా టీవీ గదిలోకి అయితే తీసుకొని వెళ్ళాము. ఎక్కువ వంటగదిలో కంటే ఆ గదిలో తింటేనే కొంచెం టీవీ చూస్తా ప్రశాంతంగా తినొచ్చు అన్నట్టు ఎక్కువైతే ఆల్మోస్ట్ ఆ గదిలోనే తింటాము. ఇంకా మా పాప నాకు ఇది ఇది అన్నట్టు అంటుంది. ఎందుకంటే ఆవిడకి ఏదన్నా వేస్తే ఆవిడకి నచ్చినంత వేయాలి, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అయినా కానీ మళ్ళీ దానికి సతాయిస్తూ ఉండిద్ది. అందుకని ఆవిడకి కావాల్సినంత ఆవిడకి నచ్చినంతే పెట్టేసేసాను. ఇంకా ఆమె చూస్ చేసుకుంది నాకు ఇంత కావాలి ఇవి కావాలని. ఇంకా తర్వాత మా పిల్లలు అయితే ఇంకా స్టార్ట్ చేశారు తింటాం. నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. వేడి వేడిగా ఉన్నాయి కదా బజ్జీలు కూడా. వెంటనే ఉగ్గాని విత్ బజ్జీలు, ఇంకా మిర్చి బజ్జీలు, అది అసలు స్పెషలే, రాయలసీమ స్పెషల్. అసలు ఆ కాంబినేషన్ అయితే సూపర్, ఇంకా ఎవర్ గ్రీన్ అని అనుకోవచ్చు. ఇంకా నేను కూడా అయితే తినేసేసాను. చాలా అంటే చాలా బాగుంది. పెద్ద ఎక్కువ చేయకుండా కొంచెమే చేశాను కాబట్టి ఎక్కువ అయితే మిగలలేదు, కొంచెంతోనే ఇంకా అయిపోయింది. ఇంకా తినేసేసి ఇంకా పిల్లలకైతే నీళ్ళు అయితే పెట్టానని చెప్పాను కదా, ఇంకా పొయ్యి మీద వాళ్ళకైతే స్నానం చేయించేద్దాము. ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటారంటే ఈ లోపే మా పాప అయితే తినేసేసిన తర్వాత నీళ్ళు కాగేలోపు ఇంకా హోంవర్క్ అయితే చేసుకుంటుంది. ఇంకా మా బాబు కూడా చేసుకుంటున్నాడు. సో అది ఫ్రెండ్స్ ఈరోజుకి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే.
సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.
Bye bye friends.